నమస్తే, welcome to praja chaithanyam. నేను మీ వారు. జగన్ రాజీనామాపై క్లారిటీ. దాదాపు కూడా ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో కూడా హాట్ టాపిక్గా ఉన్న పేరు జగన్, జగన్, జగన్. ఇదే పేరు ఇప్పుడు రాష్ట్రంలో కూడా, రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా హాట్ టాపిక్గా ఉన్న పేరు. సో ఎందుకు అంటే జగన్మోహన్ రెడ్డి ఓడిపోయిన తర్వాత మళ్ళీ కడప ఎంపీ సీటు కూడా తన బరిలో నిల్చునే అవకాశం ఉంది. ఇక అవినాష్ రెడ్డి దాని మీద రాజీనామా చేస్తారు. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి ఇక పార్లమెంటుకు వెళ్తారు. ఆ తర్వాత ఇక్కడ అసెంబ్లీలో కూడా విజయం నుంచోబెడతారంటూ కూడా చాలా వార్తలు ప్రచురితమై, అదేవిధంగా చాలా న్యూస్ ఛానల్స్ కానీ, దినపత్రికలు కానీ, వారపత్రికలు చాలా కూడా దీని మీద విశ్లేషణాత్మక రాజకీయ నాయకులు కూడా తమ విశ్లేషణ అయితే అందించారు. సో ఏ విధంగా ఉంటే వెళ్తుంది, ఒకవేళ పార్లమెంటుకి వెళ్తే ఏ విధంగా ఉంటుంది, ఇక్కడ అసెంబ్లీలో ఉంటే ఏ విధంగా ఉంటుంది అనేది కూడా పూర్తి క్లారిటీ అయితే ఆల్రెడీ కూడా రాజకీయ విశ్లేషకులు జనాలందరూ ప్రజల ముందు ఉంచారు. సో ఇదే నేపథ్యంలో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఇలా చేస్తున్నారు అన్నప్పుడు పక్క రాష్ట్రంలో ఉన్న సీఎం మొన్న వైఎస్ఆర్ జయంతి వేడుకలకు వచ్చినప్పుడు కూడా ఇక్కడే తిష్ట వేసి కూర్చుంటాము, ఇక్కడే ఉండి షర్మిల కండగా ఉంటాము, ఇంటింటికి తిరిగి కూడా ప్రచారం చేస్తారంటూ కూడా ఇటు పక్క రాష్ట్రంలో ఉన్న సీఎం స్థాయిలో ఉన్న వ్యక్తి కూడా ఇటు వచ్చి ఆంధ్ర రాష్ట్రంలో మాట్లాడతాం అనేది ఒక చర్చనీయాంశంగా మారింది. అంటే ఒక సీఎం స్థాయిలో ఉన్న వ్యక్తి కూడా దీని మీద రెస్పాండ్ అయ్యాడంటే ఖచ్చితంగా ఇక్కడ ఏదో మతలబ్ జరుగుతుంది, ఖచ్చితంగా ఏదో ఉంది అన్నట్లు కూడా ఊహాగానాలు వ్యక్తమవుతున్నాయి. సో ఇంత జరుగుతున్నా కానీ ఇటు కూటమి నేతలు కానీ, ఇటు కాంగ్రెస్ నేతలు కానీ, అదేవిధంగా చాలామంది అటు బీజేపీ కానీ వీళ్ళందరూ కూడా దీని మీద రెస్పాండ్ అవుతున్నా కానీ అధికారిక వైసీపీ మాత్రం రెస్పాండ్ అవ్వట్లేదు. దాదాపు కూడా నిన్న పెద్దిరెడ్డి కానీ అదేవిధంగా కొంతమంది నేతలు మాట్లాడుతూ ఎందుకు చేయాల్సిన అవసరం వచ్చింది, జగన్మోహన్ రెడ్డి రాజీనామా చేయడం అంటున్నారు. ఒకళ్ళిద్దరు మాత్రమే మాట్లాడుతున్నారు, కానీ జగన్మోహన్ రెడ్డి మాత్రం ఇంతకీ మౌనం అర్థంగా కార్యమా అన్నట్లు కూడా ఉంది. సో ఎందుకు జగన్మోహన్ రెడ్డి నోరు విప్పటం లేదు, అదేవిధంగా అధికారిక వైసీపీ అధికారిక ప్రకటన ఇంతవరకు కూడా ఎందుకు వెలువడలేదు అనేది కూడా ప్రజల్లో కొంత ఆసక్తి రేపుతున్న ప్రశ్నగా మారింది. అంటే ఒకవేళ ఇది నిజమేనా, నిజమే అవ్వబట్టే కదా ఇంతకు కూడా ఇన్ని రోజుల నుంచి ప్రచారం జరుగుతున్నా కానీ నోరు మెదపడట్లేదు, లేదంటే అధికారిక ప్రకటన రావట్లేదు అంటూ కూడా తెలుస్తూ ఉంది. సో అదేవిధంగా ఒకవేళ ఇన్ కేసు ఒకవేళ నిజమైతే ఏ విధంగా ఉండబోతుంది, నిజం కాకపోతే ఏ విధంగా ఉండబోతుంది అంటూ కూడా జనాలు కూడా విశ్లేషించుకుంటున్నారు. సో ఇదే నేపథ్యంలోనే ఇప్పుడు ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారిని పార్లమెంట్కి వెళ్తే ఇక్కడ తాను అనుకున్నట్లుగా వైఎస్ విజయమ్మని నిలబెడతారా, లేదంటే ఇక ఎవరికి అవకాశం ఇస్తారు, దానివల్ల కడపలో ఏ విధంగా రాజకీయ పరిణామాలు చోటు చేసుకుంటాయి, మళ్ళీ 5 సంవత్సరాల తర్వాత మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు చేసిన పులివెందులకే మళ్ళీ వస్తారా, పులివెందుల అసెంబ్లీకే మళ్ళీ పోటీ చేస్తారా, ఒకవేళ మళ్ళీ ఒక పార్లమెంట్కి వెళ్తే ఇక్కడ రాష్ట్రీయ పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది, ఇక్కడ రాష్ట్రంలో ఉన్న పరిణామాల్ని, అదేవిధంగా రాష్ట్రంలో ఉన్న కార్యకర్తలకు తోడ్పాటుని, రాష్ట్రంలో పార్టీ యొక్క సమానత్వాన్ని కానీ, పార్టీలో ఉన్న కూర్పు చేర్పుల్ని, అదేవిధంగా పార్టీకి బలోపేతాన్ని కానీ, పార్టీ యొక్క అండదండలు కానీ ఎవరికి బాధ్యతలు అప్పగిస్తారు, ఏంటి అసలు దీని మీద అనేది ఫుల్ క్లారిటీ ఇంకా అధికారిక ప్రకటన అయితే రాలేదు. సో ఒకవేళ ఉంటే ఏ విధంగా ఉండబోతుంది, ఒకవేళ రాజీనామా చేయకపోతే ఏ విధంగా ఉండబోతుంది అనేది కూడా అధికారిక ప్రకటన అయితే రాలేదు. సో చూద్దాం మరి, ఇక అధికారిక ప్రకటన అయితే తప్పకుండా రావాల్సిందే. ఒకవేళ వస్తేనే దీని మీద ఫుల్ క్లారిటీ వస్తుంది. ప్రస్తుతానికైతే ఇక అధికారిక ప్రకటన అయితే రాలేదు. సో అధికారిక ప్రకటన రాలేదు కాబట్టి ఇక్కడున్న ప్రతిపక్ష కాంగ్రెస్ కానీ అదేవిధంగా అధికార పక్షంలో ఉన్న కూటమి అంతా కూడా ఇటు పక్కన్న పక్క రాష్ట్రంలో ఉన్న అటు బీఆర్ఎస్ కానీ ఇటు కాంగ్రెస్ కానీ వీళ్ళందరూ కూడా ఇది నిజమే అంటూ కూడా మాట్లాడుకుంటున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. సో చూద్దాం మరి ఏమవుతుందో. అధికారిక ప్రకటన ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి కానీ ఇక వైసీపీ అధికారిక విభాగం కానీ దీని మీద నోరు విప్పాల్సిన పరిస్థితి వచ్చింది. చేదాటిపోతే ఇక ఎవరు కూడా ఏమి చేయలేని పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఖచ్చితంగా దీని మీద త్వరలోనే వీళ్ళందరూ కూడా మాట్లాడాడి ఒక దాదాపు నిన్న మొన్న జరిగిన అంశాల మీద స్పందిస్తున్నారు కానీ ఎప్పటి నుంచో వస్తున్న అంశం మీద అదేవిధంగా దీన్ని దాదాపు 20 రోజుల పై నుంచి హాట్ టాపిక్గా మారిన అంశం కాబట్టి దీని మీద ఇంకా ఎటువంటి కూడా ఒక ప్రకటన కానీ ఒక సోషల్ మీడియా వేదిక కూడా ఏ విధంగా చెప్పలేదు వైసీపీ వర్గం. సో ఇప్పటికైనా మౌనం వీడి, మౌనం అర్ధాంగీకారం అన్నట్లు కాకుండా వీళ్ళు మౌనం వీడి చెప్పాల్సిన పరిస్థితి ఇప్పుడు కనిపిస్తుంది. సో వీళ్ళు కానీ మౌనం వీడి, వైసీపీ నేతలు కానీ మౌనం వీడి అధికారిక ప్రకటన ఒకటి వెలువడితే కానీ దీని మీద ఫుల్ క్లారిటీ రాదు. చూద్దాం మరి ఏమవుతుందో. ఇక చేస్తారా, రాజీనామా చేస్తారా చేయరా అనేది కూడా ఇంకా ఫుల్ అఫీషియల్ అయితే రాలేదు. సో చూద్దాం ఏమవుతుందో. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Praja Chaithanyam. Stay with us.